ఈరోజు సమాజంలో ఒక భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో లేదా మనుషులలో ఉండేటువంటి ఒక భయంకరమైనటువంటి విషం ప్రతి మనిషి మధ్యలో దాగి ఉంది. అది ఏమిటి అంటే అసూయ. ఈ అసూయ కారణంగా ఒక వ్యక్తి ఉన్నత స్థానంలో ఉండి, ఒక వ్యక్తికి మంచి కారు ఉన్నా, హోదా ఉన్నా, పేరున్నా, ప్రతిష్ట ఉన్నా, లేదా అది స్కూల్లో అసూయలు జరుగుతున్నాయి, కాలేజీలలో అసూయలు జరుగుతున్నాయి, ఉద్యోగాలలో అసూయలు జరుగుతున్నాయి, వ్యాపారాలలో అసూయలు జరుగుతున్నాయి. ఏ సంస్థ తీసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి వ్యక్తిలో కూడా అసూయ అనే ఒక విషం దాగి ఉండడం వలన చాలామంది వ్యక్తుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, అసూయ ఎవరిలో అయితే ఉంటుందో ఆ అసూయ వలన అవతల వ్యక్తి కొన్నాళ్ళు మాత్రమే కుట్ర కలిగి అవతల వ్యక్తిని బాధ పెట్టినప్పుడు లేదా అవతల వ్యక్తి పడిపోయేలా చేసినప్పుడు కొన్నాళ్ళు మాత్రమే అవతల వ్యక్తి బాధపడతాడేమో కానీ అది అసూయ ఎవరిలో అయితే ఉంటుందో అవతల వ్యక్తిని బాధ పెట్టిన తర్వాత, అవతల వ్యక్తిని పైన విషయం చల్లిన తర్వాత, అవతల వ్యక్తిని పడగొట్టిన తర్వాత, ఆ తర్వాత పడిపోయేది, ఆ తర్వాత విషం పడేది ఎవరో కాదు, ఎవరిలో అయితే అసూయ ఉంటుందో వారు మాత్రమే పతనమైపోతారు. ఎందుకంటే అసూయ అనేది ఒక భయంకరమైనటువంటి విషయం లాంటిది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, నీలో అసూయ ఉంది అంటే నీకు అవతల వ్యక్తికి ఉన్న స్థానం నీ దగ్గర లేదు అంటే నువ్వు వానికంటే తక్కువ స్థాయిలో ఉన్నావనే ఆలోచన నీలో వచ్చింది. కాబట్టి అవతల వ్యక్తిలో ఉన్న వస్తువైనా, అవతల వ్యక్తుల ధనమైనా, అవతల వ్యక్తి ఉన్న పేరైనా, ప్రతిష్ట అయినా, అవతల వ్యక్తికి ఉన్న విలువైనా, అవతల వ్యక్తికి ఉన్న ఏదైనా నీ దగ్గర లేదు కాబట్టే నీకు అసూయ వస్తుంది. అలా కాకుండా అతనికి ఉన్నటువంటి స్థానం ఓకే, అది ఏదైనా సంపాదించుకున్నాడు, కష్టపడుతున్నాడని మంచిగా గనక తీసుకుంటే నీకు ఎవరి వలన కూడా ఏ అపాయము నష్టం ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన ప్రతి ఒక్కరు అసూయ అనే దాని నుంచి ప్రతి ఒక్కరు దూరంగా ఉంటే అంత మంచిది.